ఒక సువార్థికుడి గురించి చెప్తాం అనుకున్నాను కదా. ఆ సువార్థికుడు వెళ్ళి ఒక మందులు ఈ మెడికల్ షాప్ దగ్గర సువార్త ప్రకటిస్తుంటే ఆ మెడికల్ షాపోడు మతద్వేషకుడు, ఏయ్ ఎక్కడ నువ్వు సువార్త చెప్పేది, వెళ్ళు అవతలకి వెళ్ళు అన్నాడంట. బాబు, యేసు ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నీ కొరకు మరణించాడు, ఆయన ద్వారానే రక్షణ నిత్య జీవం అన్నాడు. మాకు తెలుసులేవా, మాకు కూడా చాలామంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు, కానీ ఇది ఒక నాటకం నేర్చుకున్నారు, బూటకం. వెళ్తావా గెంటేయమంటావా అన్నాడు. ఆ సువార్థికుడు అది కాదండి ఇది కాదండి రకం కాదు, ఏయ్ ఇంటే ఇను, నీ కొట్టు మీద నిలబడద్దు కదా, వెళ్ళిపోతాను నేను, కానీ ఒక పని చెయ్యి, ఎప్పుడైనా నీకు ఆపదొస్తే నా దేవుణ్ణి తలుసుకో, నా దేవుణ్ణి తలుసుకో, దేవుడు నిన్ను కాపాడుతాడని వెళ్ళిపోయాడు. ఆ ఊరోడు కాదో ఊరూరు తిరుగుతాడో సువార్థికుడు, స్తోత్రం చెప్పాలి ఒకసారి. స్థానికుడు కాదో ఊర్లో పడి వెళ్ళిపోతుంటాడో. నా దేవుణ్ణి తలుసుకో, ఆపదలో నా దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఏ పోవాయ్, నీ దేవుడు రక్షించేది ఏంది నన్ను, చాలామంది ఉన్నారు పో అన్నాడు వాడు. సరే వెళ్ళిపోయాడు పాస్టర్ గారు. వెళ్ళిపోయిన తర్వాత ఒక వారం తర్వాత మందుల షాపు, ఆ మందుల షాపు వెనక వీళ్ళ ఇల్లు, దానికి దీనికి లోపలికి దారి ఉంటుంది. రాత్రి 10 గంటలకి షాపు కట్టేసి స్నానం చేసి అన్నం తిని, పాపం భార్య భర్తలు ఇద్దరు పొద్దుగులు అలసిపోయి ఉంటారు, నిలబడి నిలబడి షాపులో ఇద్దరు పడుకొని నిద్రపోతుంటే రాత్రి 1 గంటప్పుడు ఎవరో తలుపు తడుతున్నారు. తలుపు తడుతుంటే తలుపు తీశాడు, ఎవడురా అని. పల్లెటూరు కదా, ఒక రకమైన ఊరు, ఒక రకమైన ఊరు. అంకుల్ అంత పిల్లోడు, 10-12 ఏళ్ళు పిల్లోడు, అంకుల్ మరే మా అమ్మకి కడుపులో నొప్పి వస్తుంటే డాక్టర్ గారు ఈ చీటీ రాసిచ్చాడు, నీ దగ్గర మందులు తెమ్మన్నాడు. మందులు తెమ్మంటే ఒక సిరప్ రాశాడు ఆ డాక్టర్ గారు ఎవరో. ఆ డాక్టర్ గారు సిరప్ రాస్తే ఈయన గబగబా ఈ తలుపు తీసుకొని ఆ మందుల షాపులోకి వెళ్ళి అది లైట్ కూడా వేయకుండా ఒక సీసా ఇచ్చి పంపించాడు. ఇచ్చిన తర్వాత వాడు తీసుకొని ఇక అమ్మకు పోయాలి కదా, వాడు పరిగెత్తాడు. వీడికి టక్కున అప్పుడు బలి పెలిగింది, ఏ సీసా ఇచ్చానని. పాయిజన్ ఇచ్చాడు వీడు, పాయిజన్ ఇచ్చాడండి. అయ్యో బాబోయ్, నేను వీడు తీసుకెళ్ళి 2 మూతలు పోసాడంటే ఆమె చచ్చింది అని గబగబ గబా వెళ్ళి బయటకు వచ్చి చూస్తే ఆడేమో కనపడట్లా. బుడ్డోడు కదా పరిగెత్తాడు.
ఇప్పుడు టెన్షను, ఊరు కాని ఊరు, అర్థమవుతుందా? ఒక 4-5 సంవత్సరాల క్రితం ఆ ఊరు వచ్చి షాప్ పెట్టుకున్నాడు. ఆ ఊరు వాళ్ళందరూ కలిస్తే మనోడికి రేలేస్తారు. ఆమె కానీ ఏమన్నా అయితే, ఎరా నువ్వు ఏం మందు ఇచ్చావు, సీటీ రాసి ఇచ్చిందేంది, నువ్వు ఇచ్చిందేంది, తంతారా తనరా ఏమన్నా అయితే ఇక మూడిద్ది, షాప్ ఉండదో వాడు ఉండదో, ఇక టెన్షన్ పట్టుకుంది మనిషికి, గందరగోళం అయిపోయి ఇక బీపీ పెరుగు పెంచుకొని ఏమై నువ్వు లేవే అంటాడు. లేస్తే ఇద్దరు కలిసి అటు చెరుకు బజారు తిరిగారు, ఆడు కనపళ్ళ బొడ్డోడు ఇటు వెళ్ళాడు. మరలా వచ్చి ఇద్దరు కలిసి తల పట్టుకొని నువ్వు లైట్ వేసేవచ్చు కదా అంటదామా. లైట్ వేద్దామనుకున్నానే ఏముందిలే అనుకున్నాను అంటాడు ఈడు. మొత్తం మీద టెన్షన్ పడితే ఆమె గుర్తొచ్చింది, ఏమండి ఓ 15 రోజుల క్రితం ఓ పాస్టర్ గారు మన షాప్ ముందు నిలబడితే మనం చోళనాడి తిట్టి పంపించాం. ఆ పాస్టర్ గారు వెళ్తూ వెళ్తూ ఒక మాట అన్నాడు, నాకు గుర్తుందండి అనింది. ఏమన్నాడు అన్నాడు, ఆపదలో నా దేవునికి నువ్వు చెప్పు, ప్రార్థన చేసుకో, నా దేవుడు ఆపద కాలంలో ఆదుకుంటాడన్నాడు అన్నాడు. నిజమేనంటావా? ఆయన ఆదుకుంటాడన్నాడు. ఎందుకు ఆదుకోడు? నాకు ఒకళ్ళ ప్రార్థన చేసే వాళ్ళు తెలుసు, వాళ్ళు ఎలా ముసుగేసుకొని ప్రార్థన చేయటం నేను చూశాను, నువ్వు కూడా మోకరించు, ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాం, ఇంకా ఆయన తప్ప ఆపదలో ఆదుకునేవాళ్ళు అనింది. హల్లెలూయా. ఇద్దరు కలిసి మోకరించారు. మోకరించి వచ్చి రాని ప్రార్థన, ఓ దేవుడా యేసయ్యా, మాకేం ఎట్టా ప్రార్థన చేయాలో మాకు తెలియదు నాయన, వాడెవడో వచ్చాడు, నేనేం మందు సీసా ఇచ్చా, వాడు ఎటు వెళ్ళాడో మాకు తెలియటల్లా, నువ్వు ఆపదలో ఆదుకుంటావని ఆ పాస్టర్ గారు చెప్పాడు, ఈ ఆపదలో నువ్వు తప్ప మమ్మల్ని ఆదుకునేవాడు ఎవడు లేడు ప్రభువా అని ప్రార్థన చేస్తే మళ్ళా తలుపు తడుతున్నారు. వీళ్ళకి డౌటు, ఈడెళ్ళాడా, మందు పోసాడా, ఆ మనిషికి నురుగక్కుతుందా, ఏమన్నా అడ్డం పడిపోయిందా, ఊరోళ్ళు వచ్చారా, ఇప్పుడు ఎవడు తీయాలి తలుపు, నువ్వు అంటే నువ్వు అనుకుంటున్నారు వీళ్ళిద్దరు. చివరికి ఆమె ఇల్లు తీసింది. తీసరికి ఆడు ఎదురుంగా పిల్లోడు, ఆంటీ నమస్కారం ఆంటీ అన్నాడు. ఓ ఈ అబ్బాయేనా అనిందామ. ఈడే, అరే ఇందాక ఎటు వెళ్ళావు అన్నాడు. మరే నువ్వు సీసా ఇస్తే నేను పరిగెడుతున్నాను, పరిగెత్తేటప్పుడు వెనక నుండి ఏదో ఎవరో లాగి ఒకటి ఇచ్చినట్టుంది, బోర్లు పడ్డాను, ఆ సీసా వెళ్ళి రాయి మీద పడి పగిలిపోయింది, డబ్బులు లేవు, రేపు ఇస్తాను అంకుల్, ఇంకో సీసా ఇవా అన్నాడు. ఊరే నీకు ఒకటి కాదు నానా, 4 సీసాలు ఇస్తాను రా కావాలంటే, నువ్వు నన్ను కాపాడావురా అని అప్పుడు లైట్ వేసి ఆ చీటీలో ఏముందో చూసి అప్పుడు ఇచ్చి అప్పుడు అన్నాడట, నిజంగా యేసు ప్రభు వారు ఆపదలో ఆదుకునే దేవుడు,
ఆపదలో ఆదుకునే దేవుడు, ఆపదలో ఆదుకునే దేవుడు, ఆశ్చర్యకరంగా ఆదుకునే దేవుడు.
ఆపదలో ఆదుకునే దేవుడు, ఆశ్చర్యకరంగా ఆదుకునే దేవుడు. ఆ సువార్థికుడు, ఆ పాస్టర్ గారు కనపడితే బాగుండు అనుకున్నాడు, కానీ ఆయన ఎందుకు కనపడతాడు? ఈరోజు ఈ ఊర్లో ఉంటాడు, రేపు ఇంకొక ఊర్లో ఉంటాడు. స్తోత్రం చెప్పగలవా?